నమస్తే, welcome to Federal Andhra Pradesh. నేను మీ ఎస్ఎస్వి భాస్కర్. తిరుమల శేషాచలం కొండల్లో శ్రీవారి కొలువైన ఈ క్షేత్రంలో ప్రతి అణువుకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది, చారిత్రక నేపథ్యం ఉంది. అదే క్రోవలో అలిపిరికి సమీపంలోని కాలిబాటలో ఓ పెద్ద గుండు ఉంటుంది. ఈ గుండు ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఉందో తెలియదు, కానీ ఇక్కడ ప్రతి చోట బుడిపెలు అంటే చిన్న చిన్న గోతులు మాదిరి కనిపిస్తాయి. అసలు ఈ గుండు ఏంటి, దీని కథా కమామిషి ఏంటో ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. మనం ప్రస్తుతం అలిపిరి కాలిబాటలో అంటే గోపురం పాదాల మండపం దాటగానే ఒక 5 నిమిషాలు నడిచి వస్తే టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం ఏర్పాటు చేసిన చెక్ పోస్టుకు కాస్త దగ్గరలోనే, అంటే ఒక 10 అడుగుల దూరంలో ఇక్కడ మనకు ఈ గుండు కనిపిస్తుంది. ఈ గుండు ఒకసారి చూడండి, మొత్తం అన్నీ చిన్న చిన్న రంధ్రాలు పడినట్టు గుళ్ళు పడిపోయాయి. అంటే ఇక్కడ దీనికి ఒక ప్రత్యేకత ఉంది. దీనిని తలయేరు గుండు అంటారు. ఈ గుండు వచ్చేసి అంటే పెద్ద రాయి కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం ఒకసారి చూస్తే తిరుమలకు వెళ్ళడానికి యాత్రికులు కాలిబాటలో అలిపిరి మార్గం నుంచి తిరుమలకు వెళ్తున్నారు. వీరందరూ ఈ మార్గంలో ప్రయాణించడానికి ముందు అలిపిరి సమీపంలోని పాదాల మండపంలో శ్రీవారికి అంటే ఆయన ప్రతిరూపానికి దర్శనం చేసుకొని ఈ తలయేరు గుండు వద్దకు వస్తారు. ఈ గుండు వద్ద ఇక్కడ ఈ పడిన ఈ బుడిపెలన్నీ ఒకసారి మనం గమనిస్తే కీళ్ల నొప్పులు లేదంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే ఈ గుండును మోకాటికి తాకించి ఆ తర్వాత బయలుదేరి వెళితే బాధ ఇబ్బందులు ఉండవనేది ఇక్కడ శ్రీవారి యాత్రికుల అభిప్రాయం, భావన కూడా. దీనిని చరిత్రకారులు కూడా నిర్ధారించారు. దీనికి సంబంధించిన ప్రత్యేక కథనాలు కూడా ఉన్నాయి. ఆ కోవలు అంటే కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ తలయేరు గుండు వద్ద మోకాళ్లను తాకించి ఆ తర్వాత తిరుమలకు నడిచి వెళ్ళడం అనేది ఒక ఆచారంగా, ఆనవాయితీగా, సంప్రదాయంగా శ్రీవారి భక్తులు భావిస్తుంటారు. ఇంతకుముందే మనం చూసాం, కర్ణాటక, వరంగల్ ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికులు చాలామంది ఇక్కడ గుండును మోకాళ్ళు తాకించి అక్కడ తల ఆనించి మొక్కుకోవడం ద్వారా తమకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించండి స్వామి అని ప్రార్థించడం ఇక్కడ కనిపించింది. దీనికి సంబంధించి బాగేపల్లికి చెందిన ఓ వ్యక్తి ఏమంటున్నారో ఆయన మాటలో వినండి.
ఇక్కడ కాళ్ళు వచ్చేసి మోకాలు పెడితే కన్నా నొప్పులు అవన్నీ తగ్గుతాయి అనేసి ఎవరో పెద్దోళ్ళు చెప్పిన దానికి మేము చేస్తున్నాము. అట్లనేసి అట్లే సార్ని వెంకటరమణ స్వామిని నమ్ముకొని పోతే కన్నా నొప్పులు తగ్గుతాయి అనేసి చెప్పినారు. అందువల్లనే ఇతను మోకాలు ఆనించుకొని పోతున్నాం పైకి.
తెలంగాణ రాష్ట్రం వరంగల్ ప్రాంతానికి వచ్చిన ఓ భక్త బృందం కూడా ఇక్కడ తలయేరు గుండు వద్దకు వచ్చి వారి కుటుంబ సభ్యులకు ఇక్కడ చరిత్రను చెప్పడంతో పాటు ఆయన ఆచరించడమే కాకుండా కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఈ తలయేరు గుండుకు మోకాళ్ళు ఆనించి తలపైన శిరస్సు గుండుకు ఆనించడం ద్వారా కాసేపు ప్రార్థన చేసి తర్వాత కొండకు వెళుతూ కనిపించారు. ఆయన ఏమంటున్నారనేది ఆయన మాటలో విందాం.
వెనకటి నుంచి పెద్ద మనుషులు కానీ ఎక్కిన వాళ్ళు కానీ మోకాళ్ళు దానికి ఆనేయడం వల్ల మోకాలు నొప్పులు పోతాయని చెప్పడం వల్ల దానికి ఆనేయడం జరిగింది. చేసాం సెకండ్ టైం రెండోసారి కొంచెం రిలాక్స్ ఉంది.
నడిచి వెళ్ళారా మీరు కొండకి? రెండు.
అది వాళ్ళు చెప్పిన దానికి మేము చేసిన దానికి కొంచెం సెట్ అయింది.
ఇది అలిపిరికి అంటే పాదాల మండపానికి 5 నిమిషాల నడకదారిలో ముందుకు వస్తే కనిపించే తలయేరు గుండు పరిస్థితి ఇది. ఇప్పుడు మనం ఒకసారి చూస్తే యాత్రికులు కొంత తక్కువగా ఉన్నప్పటికీ ఇంతకుముందు బృందాలు బృందాలుగా తిరుమల కొండకు నడిచి వెళ్తూ కనిపించారు. ఇది అలిపిరికి సమీపంలోని కాస్త అంటే 5 నిమిషాల నడక మార్గంలో వస్తే కనిపించే తలయేరు గుండు యొక్క చారిత్రక నేపథ్యం ఇది.